శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన దేవాంగుల మండపం పునర్నిర్మాణ కార్యక్రమానికి శాస్త్రోక్తంగా ఆలయం తరపున ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి భూమి పూజ చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ దేవాంగుల మండపం పూజా కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన దేవాంగుల పెద్దలకు నమస్కారాలు తెలుపుతూ మీ పూర్వీకులు ఏ జన్మలో చేసుకున్న పుణ్యము సాక్షాత్తు దేవదేవుడు శ్రీకాళహస్తీశ్వరుడు విహరించే వాహన మండపం మీద కావడం మీరు చాలా అదృష్టవంతులన్నారు. అలాగే మనం ఒక పెళ్లి చేస్తే, ఇల్లు కడితే ఎంత సంతోషంగా ఉంటామో ఈ రోజు మీ అందరి మొహాల్లో సంతోషం చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. పూర్వం ఎలా అయితే దేవాంగుల మండపం ఉందో ఇప్పుడు మనం కట్టేది కూడా అలాగే ఉండాలని అధికారులకు సూచించారు. గోమాత తల్లితో సమానమని, మన తల్లిని ఎంత బాగా చూసుకుంటామో గోమాతను కూడా అలాగే చూసుకోవాలని తెలిపారు. అలాగే దేవాంగులకు శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వారు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చాలని ఈవోని కోరారు. అనంతరం దేవాంగ కులస్తులు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిని శాలువాతో సత్కరించి దేవాంగుల మండపం పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఆలయ ఈవో పెద్దిరాజు మరియు దేవాంగుల కులస్తులు పులి రామచంద్ర, పులి రాధాకృష్ణ, కన్నా నాగయ్య, చంద్రశేఖర్, చల్ల వెంకటేశ్వర్లు, చల్ల గోవిందు, పార్థసారథి, సజ్జ వెంకటేశ్వర్లు మరియు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన దేవాంగుల పెద్దలు మరియు వైకాపా నాయకులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.